తాళ్లూరు మఠంలో భారీ అన్నదానం. జిఎస్ శాశ్వత అన్నదాన నిధి కమిటీకి 25,000 రూపాయలు వెలుగుగల స్పీకర్లు, యాంప్లిఫైర్, రెండు వైర్లెస్ మైక్లు బహుకరించిన దాదా. గండేపల్లి మండలం తాళ్లూరు మఠంలో వెంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధి జిఎస్ శాశ్వత అన్నదాన విధి కమిటీలో భారీ అన్నదానం శనివారం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమం జగ్గంపేట మండలం మల్లిసాల గ్రామానికి చెందిన ఎంజరాపు దుర్గా, శ్రీమతి మేరీ దంపతుల కుమారుడు రాజేష్ పుట్టినరోజు పురస్కరించుకుని నిర్వహించినట్లు కమిటీ పెద్దలు తెలిపారు. అంతేకాకుండా జీఆర్ శాశ్వత అన్నదాన విధి కమిటీకి 25,000 రూపాయల విలువ గల సౌండ్ బాక్సులు, ఒక యాంప్లిఫైయర్, రెండు కార్డ్లెస్ మైక్లు బహుకరించినట్లు నిధి కమిటీ తెలిపింది. అన్నదాన కార్యక్రమానికి భారీ ఎత్తున భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని అన్నప్రసాదం స్వీకరించినట్లు, సుమారు 600 మంది పైబడి భక్తులు తెలియచేసినట్లు అన్నదాన నిధి కమిటీ తెలిపింది. అనంతరం దాత వింజరాపు దుర్గా, శ్రీమతి మేరీ దంపతులను డిఆర్ శాశ్వత అన్నదాన నిధి కమిటీ పెద్దలు దుశాల్వతో ఘనంగా సన్మానించారు.
పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అలాగే తాళ్ళూరు గ్రామస్తులైనటువంటి మన్యం వెంకటరావు గారు కుటుంబం కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారిని వారి కుటుంబాలని ఆ జీనస్వామి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం.
స్వామి రచితరావు గారు మిమ్మల్ని చిరు సత్కారం చేయాలని దుర్గ గారు అనుకుంటున్నారు దంపతులు. ఎస్సీ గారు.
ఆరోగ్య ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
స్వామివారిచే చిరు సత్కారం. ఈ సత్కారాన్ని వారు పెద్ద మనసుతో అంగీకరించాలని కోరుతున్నాం.
పాలయే మామకం కర్మ సాఫల్యం రామయచ్చతు యా ఏతద్రుత్మవేద్యం వెంకటేశుడు సాయం ప్రాతపటే నిత్యం మృత్యుం తరతు నిర్భయ.
అలా ఫోటో కోసం.